ఆస్తా, ఏ ఊరు ఆస్తా ఇది? ఏ ఊరు? సౌపాడా. అబ్బో, మీ ఊరు వచ్చినాం గట్టయితే. మీ ఊరా మనూరా? మనూరా? మీ ఊరా మనూరా? మనూరా? అబ్బో, నీకు అన్నీ తెలుసు ఆస్తా. ఏ ఊరు ఆశ్రిత ఆదర్శ ఇది? సోపాలా కాదులా. వర్షం పడినట్టుంది ఈడ కూడా.
వర్షం బాగానే పడుతుంది
ఆ? జాగ్రత్త జాగ్రత్త.
ఇవాళ, జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే జారిందంటే జాంగిరి జింగిరి మంగిరి మధ్య.
అదే.
ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇల్లు అయితే రోత కొత్త పాపం రోజు అయితే మటుకు శుభ్రం చేసిన తల్లికి రోజే కలిసిపోయింది. ఇంకా అంత దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చేటప్పటికే మాకైతే మటుకు ఇంకా మామూలుగా లేదండి. ఇంకా జర్నీ ఎక్కువైపోయింది కదా. ఇంకా అసలుకే వినకొండ నుంచి రావడం మాటలు కాదు. 150 కిలోమీటర్ల దూరం నుంచి, అంతేనా? 150 కదా, 150 కిలోమీటర్ల నుంచి ముగ్గురు పిల్లలు, ఇద్దరు మనుషులని, మూడు బ్యాగులు వేసుకుని వచ్చేటప్పటికి అయితే ఇంకా నిదానంగా వచ్చాను. నేను ఎక్కువ ప్రయాణం చేసినా కానీ అంత స్పీడ్గా పోను, ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు. అందులోనేమో నేను ఎక్కువ స్పీడ్ పోయాను కాదు. ఏదైనా తప్పనిసరి అయితేనే స్పీడ్ పోతాను, ఎక్కువ అంత స్పీడ్గా పోను. 50 50 50 లోపు పోయేది. ఇంకా ఆ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికైతే నాకు ఖచ్చితంగా మినిమం 5 గంటలు అయితే ప్రయాణం పట్టింది. ఇప్పుడు టైం ఇచ్చి ఎంత వచ్చింది రోజా?
మూడు ఇంటికాడ 10:30 బయలుదేరి.
3 అయింది టైం. ఆడ 10:30 బయలుదేరాము. ఇంకా జర్నీ ఎక్కువైపోయింది కాబట్టి ఇంక ఇంటికి వచ్చేటప్పటికి ఇదిగా ఉంది. అయినా కానీ తప్పనిసరి రోజా మటుకి ఇల్లు అంతా శుభ్రం చేసుకుంటుంది. చూడండి, ఎలికల దెబ్బకి అంత ఇల్లు అంతా ఆగం అయిపోయింది, అంత చండాలంగా ఉందా. ఇంకా అయినా కానీ ఇంకా శుభ్రం చేసుకో తప్పదు. ఇంకా ఇప్పుడే ఇంకా అన్నం ఇన్ని కడిపెట్టుకున్నాము. మరి రోజు ఆ పిల్లలకి అన్నం కాకుండా పెడితే పిల్లలు పాపం తింటారు, దాన్ని చేంజ్ తినలేదు కదా. ఇంకా చూడండి, రోజు అయితే శుభ్రం చేసుకుంటుంది. అయితే అలుపు సొలుపు లేని మనిషి అండి. ఎంత జర్నీ చేసినా సరే శుభ్రం చేసుకునే ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకునే కాడ కానీ ఏమి ఉండదు. ఇది అంతా శుభ్రం కొట్టేసి మొత్తం అన్నీ చేసేసి మొత్తం అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత నీట్గా రెడీ అయిన తర్వాత వీడియో తీసి మళ్ళీ చూపిస్తాం. అక్షయ్ హాయ్ చెప్పురా, అక్షయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. అందరూ ఆకలి మీద ఉన్నారండి ఇప్పుడైతే. ఇంకా అసలు మామూలుగా లేదు. జర్నీ చేసి వచ్చారు, మధ్యలో ఏం తినలేదు. ఈరోజు రోజు ఎప్పుడు వచ్చినా సరే, మరి ఎప్పుడు వచ్చినా సరే ఇంకా ఎక్కువ తినడానికి ఉంటాము, తిని బయలుదేరుతాము. అట్లాంటిది ఇంక ఇలా ఎక్కడ ఆగలేదు. కొద్దిగా చెప్పే కదా, బండి పంచర్ పడి ఇంకా అక్కడే గంట సేపు పట్టింది, అరగంట పైన పట్టింది. ఇంకా జర్నీ గాలి అయిపోయి, గాలి తక్కువైనా కానీ 15-20 కిలోమీటర్ల దూరం బండి నెట్టుకొచ్చింది కాబట్టి ఇంక ఎట్టకట్ట పాపం పిల్లల్ని జర్నీ నడవని ఇక్కడ తీసుకొచ్చాను. ఇంక ఇప్పటికైతే అక్షయ్ ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఆడుకునేది అందులో అన్నాడు. ఇంకా ఆశిస్తాను ఆదర్శ అయితే ఇక ఇద్దరు అదరికి వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి నిన్న అన్నం తినేటప్పుడు చూపిస్తాను వీడియో మీకు మళ్ళీ. సరే అండి, ఇంక ఇంటికైతే వచ్చేసామని చెప్పాం కదా. ఇంకా పిల్లల కోసం అయితే అన్నం అయితే రెడీ చేసింది రోజు అయితే. ఇంకా ఇదిగో చూడండి ఎంత క్లీన్గా అయితే పిల్లలు శుభ్రంగా అయితే నేను ఉన్నా లేకపోయినా కానీ అందుకని చెప్పి ఇదిగో శుభ్రంగా ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను ఉన్నంతలోనే. ఈ ఒక్క గదేనండి నాకైతే ఉన్నది. ఇదిగో పిల్లల కోసం చెప్పి రోజు అయితే మటుకు అంతా క్లీన్ చేసి శుభ్రం చేస్తున్నాను. చెడు దుమ్ము ధూళి అంతా ఇప్పుడు దాకా ఇదిగో ఈ అంతా ఇంటి నిండా కమ్మేసుకుని ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి ఇదిగో సరిపేసి శుభ్రంగా అయితే నానబెడుతుంది. మాట్లాడు.
ఓకే అండి, ఇంకా ఇంట్లో పనులు అయితే ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లంతా దుమ్ము పట్టేసి అంతా రాత రాతగా అయిపోయింది. ఇంకా మొత్తం అయితే శుభ్రంగా ఇంట్లో బయట బయట మొత్తం పంచ మొత్తం అయితే శుభ్రంగా చేసి ఇంకా తుడిచేస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంక పాపం కింద చేతులు పడితే కింద ఆడుకుంటూ ఉంటారు. అందుకని ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా పెనాలు వేసేసి మొత్తం ఇట్లయితే తుడిచేసుకుంటా ఉన్నాను. ఇంకా అంత రెడీ అయిపోయినాక వస్తూ సాంబార్ తీసుకొచ్చాను. ఇంకా పిల్లలకైతే సాంబారు పెరుగు అయితే తీసుకొచ్చాను. ఇంకా అదైతే భోజనం పెట్టేసేయాను.
ఇప్పుడైతే అందరం కలిసి భోజనం చేసేది మొత్తం చూపిస్తాను మీకు.
ఓకేనండి, ఇంకా ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకున్నాను. ఇంకా బండ్లు అయితే మొత్తం శుభ్రంగా కడిగేసి తుడిచేసాను. ఇంకెందుకంటే పిల్లలు ఉన్నారు కదా, దుమ్ము ధూళి ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇంక మొత్తం అయితే శుభ్రంగా చేసి పెట్టేశాను. ఇంక వాళ్ళ కోసం వస్తూ వస్తూ సాంబార్ తీసుకొచ్చానండి. ఇంకా సాంబార్ అయితే వాళ్ళకి అన్నం వండేసి ఇంక వాళ్ళకైతే అన్నం పెట్టేసాను. ఇంకా మనకైతే ఇంక ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు తీయటం అయితే కుదరలేదు. కానీ ఇంక మా ఆయన అయితే ఇంక వీళ్ళందరూ పాపం పిల్లలు మొత్తం అయితే సాలిపోయారండి. ఇక ఎక్కడోళ్ళు అక్కడ సాలిపోయి పాపం నిద్రపోతూ ఉన్నారు. ఒక్కళ్ళకి కూడా అసలు మెలకు లేదు. జర్నీ అంటే అంతా ఇంత కాదండి పాపం. ఇంకా అమ్మ వాళ్ళ నుంచి అక్కడ నుంచి ఇక్కడికి రావడం అంటే చాలా కష్టం. కానీ ఇంక మాకంటే ఇంక అలవాటు అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే పాపం ఎప్పుడైనా దేనికైనా అది ఇది అని అనడు అండి. దేనికైనా పాపం ముందే ఉంటాడు. ఎందుకు రోజా అలా ఉంటావు, ఇలా చేస్తావు అని ఉండదు. ఇంకా నాకే ఇంకా అమ్మ వాళ్ళ నుంచి వస్తూ వస్తూ అయితే ఇంకా అంటే ఎప్పుడైనా వెళ్తూ ఉంటా పోతూ ఉంటారు అని మీరు అనొచ్చు. కానీ అదొకటైనా ఆ ఫీలింగ్ ఏందో అసలకి అన్నయ్య చెప్పి రాగానే అసలుకి ఏడుపు అయితే నాకు లపలప వచ్చేస్తున్నాయి. వామ్మో! మా అన్నయ్యని చూడంగానే అంటే ఏదో ఫీలింగ్ అక్కడ నుంచి వస్తున్నాను కదా. మినిమం 2 వారాలు అవుతుందండి. ఇంకా అక్కడ అయితే పొలాలు అలానే ఇంకా కొంచెం లోన్ పని ఉందని ఇంకా ఇక్కడికైతే వచ్చాము. కానీ ఇంక ఇక్కడికి రాగానే ఇంక అన్నీ అయితే చూసుకోవాలి కదా. ఇంకా వాళ్ళందరినీ వదిలిపెట్టి వస్తూ ఉన్నా అన్నందుకు బాధ ఉంది కానీ కొంచెం, అంటే ఎప్పుడైనా మనది కాదు పుట్టిల్లు, ఎప్పుడైనా మనకి ఇదే, కానీ అదొక ఫీలింగ్ అండి. ఇంకా ఆడపిల్లకి ఎవరికైనా అలాగ ఉండిద్దేమో. ఇంకా మా ఆయన అక్కడ ఇక్కడ బాధపడి అక్కడ మా అన్నయ్య నా కూతురు వదిలిపెట్టాను, రేపు నేనే ఇంతే నేను వచ్చేటప్పుడు మా నాన్న కూడా పాపం ఏడుపు మొహం పెట్టాడండి. నాకు కూడా బాధ అనిపించింది అసలుకి. నేనే ఏడుస్తుంటే నన్ను ఇంకా మా నాన్న చేసాక ఇంకా ఎక్కువ ఏడిపోయింది ఏడుపు అయితే.
I love my daddy, my super hero.
ఈ అందమైన రంగుల లోకాన
అయితే అంత ఫీలింగ్ వచ్చేసిందండి. ఇంకెంతైనా తల్లిదండ్రులే కదండి మన ఇంతవరకు చేసి సాకి పెళ్ళి చేసి అంత అయిన దాకా కూడా తల్లిదండ్రుల కాడే కదా మనం ఉంది. ఇంకా మా నాన్న వాళ్ళతో అయితే ఇంకా అది ఇది అని చెప్పేసి ఇంకా మా తమ్ముడైతే ఎక్కిరేస్తున్నాడు, అమ్మ బొంగలు బొంగలు కారుతున్నాయి నీకు అని మా అన్నయ్య మా తమ్ముడు అంటా ఉన్నారండి. ఇంకా వాళ్ళన్నా నాకు ఉన్న బాధ వాళ్ళకే ఉండిద్ది, ఇంకా అది లేకుండా ఎందుకు ఉండిద్ది. మా అక్క వెళ్తుంది, మా తమ్ముడు అయినా మా అమ్మాయి వెళ్తుందని మా అన్నయ్య అయినా ఎదుర్కొనిద్దండి అనుకుంటున్నాను నేనైతే. మరి వాళ్ళ మనసులో ఏముండిద్ది, మా ఎవరైనా ఒకటేనండి. ఇప్పుడే కాదు, నాకు ఎవరు బాధపడ్డా కానీ కళ్ళంటే వాళ్ళకి ఏమిటి నీళ్ళు వస్తే నాకు వస్తాయండి ఎమ్మటనే. అంత బాధ, నా మనసు అంత సున్నితంగా ఉండిద్దండి. ఎవరే కాదు, నేను మా ఆశ్రిత వాళ్ళు ఏదైనా జ్వరం వచ్చి పిల్లలకి ఎవరికైనా బాగోకపోయినా కూడా వాళ్ళు బాధపడుతున్నా కూడా వాళ్ళతో పాటు నేను కూడా బాధపడతాను. నాకు ఏడుపు వచ్చేస్తే వాళ్ళని చూడంగానే. అక్షయ్‌కి మొన్న అయితే రీసెంట్‌గా ఒకసారి జ్వరం వచ్చింటే బ్లడ్ టెస్ట్ చేస్తుండే, వాడితో పాటు నేను కూడా ఏడ్చానండి. వామ్మో నువ్వే ఏడిస్తే నీకు నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు బయటికి వెళ్ళని వాళ్ళే పట్టుకుని వాళ్ళే తీశారు బ్లడ్. అంత నాకు బాధ అనిపించిద్ది. ఇంకా అదేవిధంగా మొత్తం అయితే ఇంకెక్కడెక్కడ అన్నీ సర్దేశాను. ఇంకా అంట్లు స్టాండ్ ఆగిపోయింది కదా, ఇంకా అంట్లు స్టాండ్లో బాగా అంట్లన్నీ తోమేసానండి. ఇంకా ఇంట్లో ఒక్క వారం లేకపోయినా కానీ ఇల్లంతా దుమ్ము పట్టేసిద్ది. అదేంటో మరి నాకు అర్థం కాదు. నేను అన్నీ శుభ్రంగా సర్దేసి పెట్టేసి వెళ్తానండి. కానీ ఇంకా దుమ్ము ధూళి అన్నీ పట్టేసాక ఇంకా శుభ్రంగా పిల్లలు ఉన్నారు కదా, తిరుగుతూ ఉంటారు కదా, అందుకని ఇంకా శుభ్రంగా నీట్గా అయితే కడిగేసి తోమేసి ఇంకా వాళ్ళందరికీ భోజనం చేసేసి స్నానం చేయించేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే ఉండిద్దండి. ఇంకా నేను ఏ విధంగా వ్లాగ్స్ తీయాలనేది కామెంట్ చేయండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you అండి. నన్ను మంచి మంచి కామెంట్స్ ద్వారా ఇంకా మెప్పించాలని నేను కోరుకుంటున్నాను. అంటే మీరు పెట్టే మంచి కామెంట్స్‌కి ఆహా! అలానా? ఇలానా? అని అనుకుంటానండి. ఇంకా అందుకని మిమ్మల్ని నేను ఒక ఎప్పుడైనా అడిగేది కామెంట్ చేయండి. నేను ఏ విధంగా రెడీ చేయాలనేది చెబుతా ఉంటాను ఎప్పుడు. పాపం మా వోళ్ళైతే మొత్తం టైర్డ్ అయిపోయారు. నాకు నిద్రొస్తుంది. కానీ మొత్తం ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా కదా! నేనేమో మా ఆయన పనులు చేసేటప్పుడేమో ఇంక ఇక్కడికి వస్తే చాలా మొహమాట పడుతూ ఉంటాడు. అక్కడున్న మొహమాటమే, ఇక్కడున్న మొహమాటమేనండి. ఇంకా మా ఆయన ఇంకా ఆ విధంగా ఉన్నా ఇంకా ఆయన ఒక్కోసారి అనిపించిద్ది నేను వీడియో తీస్తానని అనుకున్నప్పుడు వీడియో తీస్తాడు. ఇంక లేకుంటే అసలు పట్టుకోడండి. ఇంకా ఆ విధంగా అయితే నేను మా ఆయన అయితే నెట్టుకుంటా వెళ్ళిపోతున్నాం. ఇంకేదైనా మీ సపోర్ట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా బ్లౌజులు ఉన్నాయండి ఇక్కడ కుట్టాల్సినవి జాకెట్లు. ఇంకా వాళ్ళ అందరి జాకెట్లు కుట్టేసి చేసేయాలి. మొన్న అయితే ఒక ఆమెకు 1000 రూపాయలు కుట్టించేస్తే ఆమె ఒక 500 ఇచ్చింది, ఇంకొక 500 ఇవ్వలేదు. సాయంత్రం వెళ్ళి మళ్ళీ కంచిపోయినాక ఇంక ఈ పూట ఏం వెళ్తాం, రేపు పొద్దున. ఇంక రేపు పొద్దున పోయి మళ్ళీ ఇంకా అయితే డబ్బులు వసూలు చేసుకుని రావాలా. ఇంకా చిన్న చిన్న బైక్లోనండి. ఇంకా దేవుడి దయ వల్ల మాకు ఇయ్యడైనా పొలం మంచి పొలాలు దొరికి ఆ పొలాలు బాగా పండాలని మీ అందరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ ఏడు చాలా దెబ్బతిన్నామండి మినుము పండేసి. అసలుకి దాదాపు 2 lakhs నష్టం వచ్చింది మాకు. అంత దేవుడి మీద భారం వేసాను. ఇంకేదైనా మనకున్న దాంట్లోనే సర్దుకుని పోవటం, ఇంక వచ్చిందే మనకు దక్కుదల అనుకోవటమే. ఇంకా మనం చేయగలిగింది ఏం లేదు. అందుకని చెప్పేసి పాపం మా ఆయన ఇంకా పొద్దున్న లేచి పొలాలు అవి అని దేవులాడుకుంటూ ఉండాలి. ఇంకా ఒక 4 రోజులు పొలాలు అవి దేవులాడుకొని ఇక్కడ కూడా ఏం పనులు లేవండి. తింటాం, ఇంట్లో కూర్చోటమే, ఎవరికి ఏం పనులు లేవు. ఇంక నేను అనేది ఏంటంటే ఇంకా 4 రోజులు పనులు చూసేసుకొని ఇంకా పొలం పనులు అలానే చిన్న చిన్న పనులన్నీ చూసేసుకొని వెళ్దాం బావ. ఇంకా అక్కడికైతే పనికి వెళ్ళొచ్చు, ఇంకా అన్నయ్యలతో పాటు పనికి వెళ్ళొచ్చండి. ఇంక నేను మేస్తేనే చూస్తూ ఉన్నారు కదా, నాకు అంత ఆటోమేటిక్గా అంతా వచ్చు. కానీ ఇంకెక్కువ బలంగా అయితే చేయలేను. కానీ నాకు వచ్చిన దాంట్లో అయితే నేను చేస్తాను. నాకు మా ఆయనకి మా ఇద్దరి మీద మా అన్నయ్య వచ్చేసి 1500 ఇస్తున్నాడండి. అంటే నాకు 750, మా అన్నయ్యకి 750, ఇంకా ఆ విధంగా అయితే 1500 ఇస్తున్నాడు. ఇంకా చాలే, ఇంకెంతైనా మా అన్నయ్య కదా, ఇంక వాడు తిన్నా నేను తిన్నా ఎవరికైనా ఏం కాదు. ఇంకొన్న దాంట్లోనే ఇది అవ్వాలా. అందుకని చెప్పేసి ఇంకేడుంటే ఏమొచ్చింది, ఇంకా పిల్లలు ఉన్నారు, డ్వాక్రా వచ్చింది, ఇంకా ఆ పని ఈ పని, ఇంకా ఏ కోటి ఉంటాయి, టైం మనకి కాదు, ఇంక ఏ టైం ఎలాగుండిద్దో. అందుకని 4 రోజుల పనులు చేసుకొని ఇంకా మళ్ళీ అన్నయ్యల కాడికి వెళ్ళి ఒక 10 రోజులు పనికి వెళ్తే ఇంక ఎంతో కొంత వస్తాయి కదా, ఇంక ఈలోపు పండ్లకైనా ఉపయోగపడతాయి అని ఆలోచిస్తున్నాము. కానీ మరి ఎలాగుండిద్దో తెలీదు. ఇంకెందుకంటే ఆడికి వెళ్ళాలంటే చెబుతున్నా కదా, ఇంకా ఏ యొక్క చిన్న చిన్న వాటికి ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ ఉన్న ఏం పనులు ఉన్నాయి, ఇంకా ఏం పనులు లేవు ఇక్కడ కూడా. తింటాం, ఇంట్లో కూర్చోవటం అయిపోతుంది అందరు ఎవరున్నా కూడా ఇక్కడ. అందుకని ఇంకా అక్కడికి వెళ్తే ఒక రూపాయి అయినా వచ్చింది కానీ అనుకుంటున్నాము. కానీ మరి ఎలాగుండిద్దో తెలీదు. సరే, మంచి పొలాలు దొరకాలని, పంటలు మేము బాగా పండించాలని మీ అందరూ అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరూ ప్రార్థన చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలు అందరూ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో ఫస్ట్ క్లిప్లో చేసే కదా మా ఆశ్రిత, ఇది మీ ఊరా మా ఊరా అంటే మనూరు అని అంది. అంత తెలియగలదండి నా కూతురు. ఇంకా వాళ్ళతోనే నా కాలక్షేపం అంతా గడిపేస్తూ ఉంటాను. ఇంకేముంది, ఇంకా ఒక 20 రోజుల్లో వాళ్ళకి స్కూల్ స్టార్ట్ అవుతాయండి.
వచ్చే నెల 12వ తారీఖు అన్నారు. ఇంకా ఈరోజు వచ్చేసి తారీఖు 20, ఇంకొక 20 రోజుల్లో అయితే స్కూల్ స్టార్ట్ అయితే ఇంక నేను కూడా అన్నయ్యల కాడ కూడా ఇంకా ఒకవేళ పోయినా కూడా ఒక 10 రోజులు ఉండి వస్తాం. ఎందుకంటే మళ్ళీ పొలాలు మొదలవుతాయి కదా, ఇంకా ఇవి బాగు చేయించుకోవడానికి అయితే రావాలా. ఇంకా అవన్నీ బాగు చేసుకొని ఇంకా పిల్లలకి ఇంకా వాళ్ళ వర్క్, వాళ్ళ ఫీజులు అని, మళ్ళీ వాళ్ళ బట్టలని, వాళ్ళ బుక్స్ అని ఇంక ఇవే సరిపోతూ ఉంటాయి. అయినా ప్రతి ఒక్కటి మీకు చూపిస్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను. సరేనా? మీ అందరికీ గుడ్ నైట్.